కంటెంట్ ఉంటే చాలు, అది రీమేక్ సినిమా అయినా కొన్ని కోట్లు కొల్లగొడుతుందని నిరూపించడానికి ఈ సినిమా ఒక ఉదాహరణ. ఇప్పుడు థియేటర్లో 40 crores release అయిన సినిమా ఇప్పటికే 145 కోట్లతో కలెక్షన్ దూసుకొని పోయి దగ్గర దగ్గర 500 కోట్లుగా కలెక్షన్ చేయబోయే ఈ సినిమా కథ ఏంటో తెలుసుకుందాం. మూవీలో హీరో పేరు కృష్ణ కపూర్, ఒక టాలెంటెడ్ మ్యూజిషియన్. కానీ అసలే టాలెంట్ ఉంటే ఏదో ఊపులో ఉంటాడనుకుంటాంగా, కానీ అతను మాత్రం లోపల ఎక్కడో బ్రేక్ అయిపోయి పాత గాయాలు, ఎమోషనల్ టర్మాయిల్లో ఇవన్నీ అతని మ్యూజిక్లో బయట పెడుతూ అతను రాస్తున్న సంగీతం ఒక పక్క అద్భుతంగా ఉన్నా అదే సమయంలో అతన్ని తనే డిస్ట్రాయ్ చేసుకుంటూ ఉంటాడు. సరిగ్గా అలాంటి టైంలో అతని జీవితంలోకి ఎంటర్ అవుతుంది వాణి. చాలా సింపుల్గా ఉండే అమ్మాయి, అంతేకాకుండా ఇంట్రోవర్ట్ అమ్మాయి. ఒక పబ్లిషింగ్ హౌస్లో జాబ్ చేస్తూ సొంతంగా కవితలు రాస్తూ ఉంటుంది. అతను అనుకోకుండా ఆమె రాసిన పొయిట్రీ చదివి షాక్ అవుతాడు. యాక్చువల్గా ఇది ఒక కవిత కాదు, ఒక బతుకు బొమ్మ అంటాడు. ఇక అక్కడి నుంచి వాళ్ళ మధ్య మ్యూజికల్ కొలాబరేషన్ మొదలవుతుంది. కృష్ణ ఎమోషనల్గా గాయాల్ని మ్యూజిక్ ద్వారా బయటపెడుతూ ఉంటాడు. వాణి మాత్రం తన బాధల్ని సాహిత్య రూపంలో రాస్తూ ఉంటుంది. కానీ వాళ్ళిద్దరూ కలిస్తే మాత్రం ఇద్దరికీ చాలా రిలీఫ్గా, చాలా హీలింగ్గా ఉంటుంది. వాళ్ళ మధ్య ఈ విధంగా డీప్ కనెక్షన్ ఏర్పడుతుంది. ఈ విధంగా వీరిద్దరూ గాఢ ప్రేమలో ఉన్నప్పుడు అన్నీ బాగానే నడుస్తున్నాయి అనుకుంటాము. అప్పుడే వాణికి ఒక షాక్. తనకి ఎర్లీ ఆన్సెట్ AlzheimersEmotionalJourney అని డయాగ్నోస్ అవుతుంది. ఆమె క్రమంగా కృష్ణ కూడా మర్చిపోతుంది. ఒకరోజు ఆమె అతన్ని మహేష్ అనే తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ పేరుతో పిలుస్తుంది. ఇలాంటి టైంలో ఎవరైనా బ్రేక్ అయిపోతారు. కానీ కృష్ణ మాత్రం వాణి సిచ్యువేషన్ అర్థం చేసుకుని తనకు సపోర్ట్గా నిలబడతాడు. కానీ తనలో ఉన్న బాధను పాట రూపంలో వ్యక్తపరుస్తూ ఉంటాడు. ఇలా ఒకరోజు వాణికి ఒక గర్ల్ ఫ్రెండ్ తన పేరుని, తన బాయ్ ఫ్రెండ్ పేరుని మర్చిపోతుందని చెప్పి అదే పాటను సయ్యారాగా పాట రూపంలో ప్రపంచానికి అందిస్తాడు. ఆ పాట విన్న ప్రపంచం మొత్తం ఆ పాటకు ఫిదా అయిపోతుంది. కానీ వాణి మాత్రం ఆ పాటలో తన సిచ్యువేషన్ని గుర్తు చేసుకుని తనకు కనిపించకుండా వెళ్ళిపోతుంది. అయినప్పటికీ క్రిష్ వాణిని వెతుకుతూనే ఉంటాడు. ఒకరోజు ఇన్స్టా రీల్లో హిమాచల్ ప్రదేశ్లో వాణి ఉన్నట్టు కనిపిస్తుంది. క్రిష్ అప్పటికే తన దగ్గరికి వెళ్ళగా వాణి కృష్ణే కాకుండా తన పేరెంట్స్ను కూడా మర్చిపోయి వాణి ఎవరో తెలియక ఒక ఆశ్రమంలో పెరుగుతూ ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నటువంటి వాణిని వదిలేయడం ఇష్టం లేనటువంటి క్రిష్ వారిద్దరూ కలిసి ఉన్నటువంటి నెలల జ్ఞాపకాలు, కలిసి పాడిన పాటలు, వాటన్నింటి ద్వారా మెల్లగా ఆమెకు తన జీవితాన్ని గుర్తు చేసే ప్రయత్నం చేస్తాడు. క్రిష్ తన ప్రయత్నంలో సక్సెస్ అవుతాడు కూడా. చివరిగా వారిద్దరూ వెంబ్లీ స్టేడియంలో కలిసి ఉండటాన్ని చూపిస్తూ ఈ మూవీ ఇక్కడే ఎండ్ అవుతుంది. యాక్చువల్గా ఈ movie A Moment to Remember అనే సౌత్ కొరియా మూవీకి రీమేక్ అయిన మన ఇండియన్ నేపథ్యానికి తగినట్టు తీయడంతో ఈ మూవీ కలెక్షన్ల వర్షం కురిపిస్తూ ఉంది. సో కాల్డ్ రీమేక్లు వర్కౌట్ అయ్యవని చెప్పే ట్రేడ్ పండితులు, అలానే మూవీ రివ్యూవర్స్ ఈ మూవీని చూసి, అలానే మూవీ డైరెక్టర్స్ కూడా ఒక లుక్ వేసి వారి బిహేవియర్ చేంజ్ చేసుకుంటే మనకు కూడా రీమేక్లో మళ్ళీ మంచి సినిమాలు వస్తాయని ఆశిద్దాం.